ఐపీఎల్ మినీ వేలం డిసెంబర్ పదహారున అబుదాబిలో జరగనుంది. ఈసారి వేలంలో పదిహేను దేశాలకు చెందిన పదమూడు వందల యాభై ఐదు మంది ఆటగాళ్లు పాల్గొంటున్నారు. డెబ్బై ఏడు స్లాట్లు, ఇందులో ముప్పై ఒక విదేశీ స్లాట్ల కోసం ఈ ఆటగాళ్ల మధ్య పోటీ జరుగుతుంది. ఫ్రాంచైజీలు ఇప్పటికే తమ వ్యూహాలతో రెడీ అవుతున్నాయి. తమ స్క్వాడ్లను బ్యాలెన్స్ చేసుకునే క్రమంలో ఎవరిని తీసుకోవాలి అనే దానిపై ప్రిపేర్ అవుతున్నారు. దీంతో ఏ ప్లేయర్ను ఏ ఫ్రాంచైజీ సొంతం చేసుకుంటుంది అన్న అంశంపై క్రికెట్ ప్రపంచంలో ఆసక్తి నెలకొంది. ఈ విషయంలో ఎవరి అభిప్రాయాలు వారుకున్నా ఫ్రాంచైజీల అవసరాల దృష్ట్యా ఒక విషయం అయితే స్పష్టమవుతోంది. ఈసారి వేలంలో England dashing wicket keeper batter Jamie Smith jackpot కొట్టొచ్చు. వేలంలో అత్యధిక పర్స్ విలువ ఉన్న కేకేఆర్కు వికెట్ కీపర్ బ్యాటర్ అవసరం. ఎందుకంటే ఆ ఫ్రాంచైజీ ఇటీవలే రహమనుల్లా గుర్బాజ్, క్వింటాన్ డికాక్లను వదిలేసింది. దీంతో కేకేఆర్ జేమీ స్మిత్ కోసం ఎంతైనా ఖర్చు చేయొచ్చు. వారి వద్ద అరవై నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్లున్నాయి. దీంతో జేమీ కోసం ఆ ఫ్రాంచైజీ ఎక్కువ మొత్తం వెచ్చించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రెండోది, వేలంలో రెండో అత్యధిక పర్స్ నిల్వ ఉన్న సిఎస్కేకు బ్యాకప్ ఓవర్సీస్ ఓపెనర్ అవసరం. జమీ ఓపెనర్గా మెరుపులు మెరిపించగల సమర్థుడు. దేశవాళీ పరిమిత ఓవర్ల క్రికెట్లో అతడు ఓపెనర్గా సక్సెస్ అయ్యాడు. జమీ కోసం పోటీ పడే ఆస్కారమున్న మరో ఫ్రాంచైజీ ఢిల్లీ క్యాపిటల్స్. ఈ ఫ్రాంచైజీకి విదేశీ ఓపెనింగ్ బ్యాటర్ అవసరం ఉంది. జేమీ కోసం పోటీ పడే ఛాన్స్ ఉన్న నాలుగో ఫ్రాంచైజీ పంజాబ్ కింగ్స్. పంజాబ్ ఇటీవలే వికెట్ కీపర్ బ్యాటర్ జోస్ ఇంగ్లీష్ను వదిలేసుకుంది. దీంతో అతన్ని ప్రత్యామ్నాయంగా జేమీ కోసం పోటీ పడొచ్చు. ఇదిలా ఉంటే రిజిస్టర్ చేసుకున్న ప్లేయర్స్ జాబితాలో రెండు కోట్ల కనీస ధరతో నలభై ఐదు మంది ఆటగాళ్లు ఉన్నారు. ఈ జాబితాను ఐపీఎల్ నిర్వాహకులు పది జట్లకు అందించారు. పది ఫ్రాంచైజీలు తమకు కావలసిన ఆటగాళ్లను షార్ట్ లిస్ట్ చేయనున్నాయి. డిసెంబర్ ఐదు నాటికి తమ షార్ట్ లిస్ట్ జాబితాను ఫ్రాంచైజీలు ఐపీఎల్ ఫ్రాంచైజీలకు అందజేయాల్సి ఉంటుంది. పది ఫ్రాంచైజీల షార్ట్ లిస్ట్ జాబితాల నుంచి నిర్వాహకులు తుది జాబితాను సిద్ధం చేసి వేలం వేస్తారు. వెస్టిండీస్ విధ్వంసకర batter Andre Russell, South Africa దిగ్గజం ఫాఫ్ డుప్లెసిస్, ఆస్ట్రేలియా విధ్వంసకర బ్యాటర్ గ్లెన్ మ్యాక్స్వెల్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీకి దూరంగా ఉన్నారు. రసెల్ ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించి కోచ్గా అవతారం ఎత్తగా డుప్లెసిస్, మ్యాక్స్వెల్ ఈసారి వేలానికి రిజిస్టర్ చేసుకోలేదు. పీఎల్ఎస్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నానని ఫాఫ్ డుప్లెసిస్ చెప్పగా ఈ సీజన్కు దూరంగా ఉండాలని మ్యాక్స్వెల్ నిర్ణయించుకున్నాడు.